Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఈ నెల ఇరవైన ఆంధ్రప్రదేశ్ mini van motor transport union సిఐటియు రాష్ట్ర సదస్సు ఇబ్రహీంపట్నం హైదరాబాద్ హైవే పక్కన శ్రీ వీరాంజనేయ mini auto truck drivers union C I T U ఆధ్వర్యంలో హైవే పక్కన ఉన్న యూనియన్ పాకా వద్ద నిర్వహిస్తున్నారు. సిఐటియు ఇబ్రహీంపట్నం మండలం కార్యదర్శి మహేష్, ఆంధ్రప్రదేశ్ మినీ వ్యాన్ మోటార్స్ ట్రాన్స్పోర్ట్ union నాయకులు ఎం సురేష్ వర్మ, నాగరాజు, రాము, శ్రీనివాసరావు, ప్రసాద్ కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర సదస్సు జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నమస్కారం అండి.
ముందుగా మీడియాతో సిఐటియు మండల కార్యదర్శి మహేష్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈరోజు నాతో పాటు ఆంధ్రప్రదేశ్ మినీ వ్యాన్ నమస్కారం అండి. ఈరోజు నాతో పాటు ఆంధ్రప్రదేశ్ మినీ వ్యాన్ ట్రాన్స్పోర్ట్ యూనియన్ సభ్యులు పాల్గొంటున్నారు. వారి రాష్ట్ర సదస్సు ఇబ్రహీంపట్నం హైదరాబాద్ హైవే రోడ్డు పక్కన ఉన్న శ్రీ వీరాంజనేయ మినీ ఆటో ట్రక్ డ్రైవర్స్ యొక్క పాక వద్ద పెద్దల సమక్షంలో రాష్ట్ర సదస్సు ఇరవయో తారీఖున ఉదయం పదకొండు గంటలకి నిర్వహించుకుంటున్నారు. వారి ప్రధానమైన డిమాండ్స్, ప్రధానంగా ఈరోజు చాలామంది డిగ్రీ, ఇంటరు, టెన్త్ చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక తమ సొంత కాళ్ల మీద నిలబడి వెహికల్స్ కొనుక్కొని వారి జీవనోపాధిని సాధించుకునే దానికోసం చాలామంది యువకులు ఈరోజు ఈ రంగంలో, రవాణా రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసింది కేంద్ర స్థాయిలో. అదేవిధంగా రవాణా రంగంలో కూడా ట్రాన్స్పోర్ట్ వర్కర్స్గా పనిచేస్తున్న వీళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర సదస్సు ఏర్పాటులో మేము డిమాండ్ చేయబోతున్నాం.